Snow Music Studio.
Vikarabad జిల్లా తాండూరు పట్టణంలో నేడు బీసీ మహిళా కార్యవర్గం సమావేశం అట్టహాసంగా కొనసాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీసీ సంఘం జాతీయ కన్వీనర్ రాజ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఉద్యమాన్ని బలోపేతం చేసేదే మహిళలని, వారిలో చైతన్యం తెచ్చేందుకు మహిళా నాయకులు కృషి చేయాలని బీసీ సంఘం జాతీయ కన్వీనర్ రాజ్ కుమార్ పిలుపునిచ్చారు. బీసీలకు రాజ్యాధికారం దక్కే వరకు ఈ పోరాటాన్ని ఉధృతం చేయాలని అన్నారు. మహిళలు రాజకీయంగా ఎదగాలని, వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసి బీసీల సత్తాను చాటాలని ఆయన కోరారు. అనంతరం బీసీ సంఘం నాయకులు మహిళా సంఘం నాయకులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం జిల్లా నాయకులు సయ్యద్ షుకూర్, తాండూరు డివిజన్ మహిళా నాయకురాలు అనిత మరియు వివిధ మండలాల మహిళా అధ్యక్షులు, కార్యదర్శులతో పాటు వివిధ కులాల బీసీ సంఘం నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అయితే మరి అనేక కార్యక్రమాలు తీసుకున్నాం. తాండూరు నియోజకవర్గంలో బీసీ సంఘం మరి చాలామంది ఇక్కడ ఉన్నటువంటి నా సోదరుల అక్క కానీ, చెల్లెలు కానీ, అమ్మలు కానీ తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ మరి తాండూరులో ఈరోజు విద్యార్థులంతా కూడా స్కాలర్షిప్ వచ్చి.
ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవీ దేవతలు కొలువై ఉంటారనేది ఆ శాస్త్రంలోకించి, ఆ నానుడికించి పుట్టిన, ఆ సంస్కృతికి పుట్టిన బిడ్డలుగా ఈరోజు సభాధ్యక్షురాలు ఒక మహిళగా పెట్టి మరి ఇక్కడ ఈ ప్రాంగణానికి దేవీ దేవతలను ఆశీర్వదించినట్టు రావడానికి అవకాశం కల్పించినటువంటి ఈ సభను ఇచ్చేసినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా ఈరోజు బీసీల ఐక్యత కోసం, బీసీ సమాజ అభివృద్ధి కోసం, మరి బీసీల మహిళల యొక్క పాత్రను గుర్తించడం కోసం ఈరోజు సభను ఏర్పాటు చేసి, మరి ఈ సభను తాండూరు గడ్డ మీద ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య కారణమైనటువంటి ఆర్ కృష్ణన్న గారు చీకటి రాజ్యానికి, చీకటి బీసీ రాజ్యానికి ఉదయించే సూర్యుడిలా మరి వెలుగులు పంచుతూ బీసీ సమాజాన్ని ఒక ఉవ్వెత్తుగా ఉద్యమం స్టార్ట్ చేసినటువంటి గొప్ప నాయకుని అడుగుజాడలలో నడిచినటువంటి మరి ఆ కృష్ణన్న వారసత్వం తాండూరు దాకా తీసుకొచ్చినటువంటి మన తాండూరు ముద్దుబిడ్డ గౌరవ పెద్దలు రాజన్న గారికి హృదయపూర్వకంగా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, మరి తాండూరు ప్రాంత ప్రజలకు బీసీల యొక్క ఐక్యత, బీసీల యొక్క జెండా, బీసీల యొక్క ఎజెండాను గుర్తు చేయడానికి ఒక వీరమాత రాజన్నని మన కోసం కన్నదని నేను భావిస్తూ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రాజన్న జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు ఒక్కసారి మనం కరతాళ ధ్వనులతోటి వారికి మనం సాదరంగా మొక్కాలని, వారి పాదాలకు అభివందనాలు తెలపాలని మొక్కుతున్నాను. అదేవిధంగా మరి సమాజం లోపల కొడుకుగా తన బాధ్యతలను నిర్వర్తిస్తూ తన తల్లిదండ్రుల పేరును, ప్రఖ్యాతను ముందుకు తీసుకెళ్తున్నటువంటి రాజన్న గారు కూడా మన చప్పట్లతోటి వారికి కూడా శుభాభివందనాలు తెలపాలి. అదేవిధంగా ఈ సభ మహిళల కోసం ఉంది కాబట్టి మహిళలు వారు బయటికి అడుగు పెడితే ఏ సమయం వస్తారో తెలియదు. మరి వారికి వీర తిలకం దిద్ది బీసీలను మమేకం చేస్తూ అని ముందుకు నడుపు అని వీర తిలకం దిద్దినటువంటి మా వదినమ్మ గారికి కూడా ఒక్కసారి మనం అందరం కూడా చప్పట్లతో వారికి కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తామని కోరుతా ఉన్నాం.
మహిళా అధ్యక్షురాలని మరియు మహిళల్ని అన్నింటిలో ముందుంచాలని చెప్పేసి మరి రాజ్ కుమార్ అన్న గారు మరి బీసీ సంఘం తరఫున ఈ యొక్క సంఘాలన్నింటినీ కూడా మొత్తం సంఘాలన్నింటినీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందుకు ప్రత్యేకంగా రాజ్ కుమార్ అన్న గారిని ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఉన్న మహిళామూర్తులందరూ అంటే వినా స్త్రీయే జననం నాస్తి, వినా స్త్రీయే గమనం నాస్తి, వినా స్త్రీయే జీవం నాస్తి, వినా స్త్రీయే సృష్టి, సృష్టి నవనాస్తి. అంటే స్త్రీ లేనిదే జననం లేదు, స్త్రీ లేనిదే జీవనం లేదు, స్త్రీ లేనిదే గమనం లేదు. మరి స్త్రీ అనేది లేనిది ఈ సృష్టి అనేది లేదు అనేది ఎంత నిజమో అదందరికీ కూడా ఇప్పుడున్న మహిళామూర్తులందరికీ కూడా తెలుసు. కాబట్టి ప్రతి ఒక్క సమావేశంలో మహిళామూర్తులను ముందుంచి మరి వారి వెనుక మేమందరం కూడా ఉండి మరి బీసీ సంఘానికి ఖచ్చితంగా బీసీ సంఘ బలోపేతానికి కూడా కృషి చేస్తామని చెప్పేసి తెలుసుకుంటూ, ఆకాశంలో సగం, అవకాశంలో సగం, మరి అన్నింటిలో సగం కూడా మరి చైతన్యంగా ఉంటూ మరి రానున్న బీసీ సమావేశంలో అందరూ కూడా మీరందరూ కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొని మరి బీసీలందరూ కూడా రాజ్యాధికారం దిశగా ప్రయాణం.
రాజ్ కుమార్ అంకుల్కి మరి సుఖ్ అంకుల్కి ధన్యవాదాలు.
అంటే తాండూరులో సాయం చేస్తారు. ఇంకా బాగా సాయం చేయాలని కోరుకుంటున్నాను. మరి మనము ఇలానే ఉన్నామంటే మరి అంబేద్కర్ మనము వాళ్ళ మనము వాళ్ళ బాటలో నడుద్దాం.
ఎన్నుకోబడిన కార్యవర్గ సభ్యులకందరికీ నా యొక్క విన్నపము, మరి మీరు మీ మండలాల వండి, మీ ఊర్లలో వండి, మీ గ్రామాలలో వండి బీసీ సమస్యలను తెలుసుకోండి. బీసీ సమస్యలు ఏమున్నా ప్రభుత్వాల దృష్టికి తీసుకురండి. కలెక్టర్ దృష్టి గారికి, మంత్రి దృష్టికి, ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చి వాళ్ళ సమస్యలను పరిష్కరించాలని మిమ్మల్ని ఆదేశాలు ఇస్తున్నాం. మరి ఇంతే కాకుండా మరి రాబోయే కాలంలో కూడా మన బీసీ ఏందనేది బీసీ సత్తాను సాధించాలని ఈ మహిళలకు నేను సూచన చేస్తున్నాను. అదే కాకుండా మరి ముందు ముందు రాజ్ కుమార్ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపట్టాము. హాస్టల్ సమస్యలు కానీ, స్కాలర్షిప్ సమస్యలు కానీ, కాలేజీలో సీట్ల సమస్యలు కానీ అనేక ఉద్యమాలు చేపట్టాము. అనేక ఉద్యమాలు సాధించాము కూడా ఆర్ కృష్ణ గారి, రాజ్ కుమార్ గారి నేతృత్వంలో. గతంలో కరోనా విషయంలో అన్నగారు తన సొంత డబ్బులతో మరి పేద ప్రజలకు ఒక కిట్టు ఇవ్వాలని చెప్పి నా చేతుల మీదుగా కిట్టులు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మొన్న చూశారు, తాండూరు బీసీ శ్మశాన వాటిక అనేక సార్లు నేను రాజ్ కుమార్ గారి ఇక్కడ ఉన్న మహిళలు కూడా అనేక రాజకీయ నాయకులకు, కలెక్టర్లకు, ఆర్టీఓలకు, మున్సిపల్ కమిషనర్లకు ఎన్నోసార్లు మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి ఒక్కసారి కూడా, ఒక్క రోజు కూడా అక్కడ శ్మశాన వాటిక చేయకపోయింది. అదే తనకు బాధ అనిపించి నేను ఈ పని చేయాలన్నా ఇది నేను చేయాలి అని చెప్పి తన సొంత డబ్బుతోటి ఆ శ్మశాన వాటికను క్లీన్ చేపించిన సందర్భం రాజు ఘనత దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. మరి అదే కాకుండా అనేక అనేక పేద కుటుంబాలకు అనేక ఆయన చేదోడు వాదోడుగా ఉంటూ ఆయన అనేక మందిని అనేక సమస్యలను పరిష్కరించుకుంటూ ఈరోజు ఇంత పెద్ద ఒక పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు ఆయనకు నేను ప్రత్యేకంగా రాష్ట్ర నాయకత్వం తరఫున ఆయనకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
300 మంది ఎక్కడైనా వెళ్తే అందులో 100 మంది వరకు బీసీ మహిళలు వచ్చినాం. నిజంగా కూడా అక్కడ ఏదైతే రవీంద్ర భారతిలో ఒక బీసీ సమావేశం ఏర్పాటు చేస్తే మరి అక్కడ చూస్తుంటే చాలా మంది విద్యార్థులు వాళ్ళే ఉన్నారు. కేవలం మహిళలు, మరి కొంచెం పెద్ద మనుషులు, యువకులు కేవలం 300 మంది వరకు తాండూరు వాళ్ళు ఉంటే అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వం అంతా కూడా పక్కన అయిపోయింది. ఎంత బలంగా ఉంది తాండూరులో బీసీ సంఘం అంటే, ఎంత బలంగా ఉంది అని చెప్పేసి ఈ రోజు తాండూరు అంటే మరి రాష్ట్ర నాయకత్వానికి కానీ జాతీయ నాయకత్వానికి కానీ బీసీ అంటే తాండూరే అని, తాండూరు అంటే బీసీ అని చెప్పేసి వాళ్ళు అనుకున్న పరిస్థితి ఈరోజు మనం కనిపిస్తా ఉన్నాం. మీరందరూ కూడా రాబోయే రోజుల లోపల ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా ఉత్సాహంగా ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నా. మీకు అందరికీ తెలుసు, ఈరోజు తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మరి మీకు అందరికి ఎంతమందికి ఆర్ కృష్ణ తెలుసమ్మా? ఆర్ కృష్ణ ఎవరు తెలుసు? బీసీ ఉద్యమ నేత, పార్లమెంట్ సభ్యులు. ఒక్కసారి దయచేసి ఆర్ కృష్ణ ఎవరంటే బీసీల కోసం తన జీవితాన్నే త్యాగం చేసిన మహోన్నతమైన వ్యక్తి ఆర్ కృష్ణ. అక్కడ ఉన్నదిగా పులిలాగా గడ్డం ఉందా? గడ్డం ఉంది, తెల్ల గడ్డం ఉంది, పులిలాగా కనబడుతుందా? సింహంలాగా? ఆయననే మన బీసీ ఉద్యమ నేత ఆర్ కృష్ణయ్య. ఈ రోజు పిల్లలు హాస్టల్లో చదువుతున్నా, స్కూళ్ళలో చదువుతున్నా పిల్లలకందరికీ కూడా సన్నబియ్యం పెడుతున్నారంటే అది ఆర్ కృష్ణ పోరాటాల వల్లే మన పిల్లలు మరి స్కూళ్ళలో హాస్టల్లో చదువు సన్నబియ్యం తింటున్నారంటే ఆర్ కృష్ణ పోరాటాల వల్లే అని ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నా. దాదాపు 50 సంవత్సరాలుగా నిరంతరం మరి నా పిల్లలు చదవాలి, నా విద్యార్థులు మంచి స్థానంలో ఉండాలా అని చెప్పేసి అనేక సందర్భంలో కొట్లాడి ఏ ప్రభుత్వం వచ్చినా ఏ పార్టీ వచ్చినా పార్టీలకు సంబంధం లేకుండా అనేక సందర్భాల్లో కొట్లాడి మనకి ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నటువంటి గొప్ప మహోన్నత భావాలు కలిగిన బీసీ ఉద్యమ నేత ఆర్ కృష్ణయ్య అని చెప్పి ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నా. ఆయన నేతృత్వంలోనే ఈరోజు తాండూరు బీసీ సంఘం పనిచేస్తుంది. అక్క అదేవిధంగా మరి సూర్యారావు, అదేవిధంగా మరి మన తాండూరుకు సంబంధించిన
గారు రెండు మాట్లాడాలని కోరుతున్నాను.